చాలా బాగుంది వాటర్ ఫాల్స్ మాత్రం. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు మనం Explore చేయబోయే ప్లేస్ ప్రకృతి ప్రేమికులకు కనువిందు అయిన పాడేరుకు స్పెషల్ అట్రాక్షన్ అయిన కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి. నేను తుని నుంచి వస్తున్నాను కాబట్టి నేను Lambasingi చేరుకోవాలి ముందు. ఈ Lambasingi నుంచి సుమారు ఒక నలభై కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్స్ అయితే కనుక ఉంటుంది. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఈ Lambasingi సెంటర్లో అయితే కనుక ఆగాను. ఇది ఫేమస్ హోటల్ అని చెప్పి అన్నారని ఇక్కడ నేను టిఫిన్ అయితే తీసుకున్నా. టిఫిన్ చాలా బాగుంది. ఇంకా నేను తినేసి బయలుదేరుతాను. పదండి ఫ్రెండ్స్, దారిలో చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ మాట్లాడుకుంటూ వెళ్దాం. ఇంతకీ ఈ వాటర్ ఫాల్స్ గురించి మీకు చెప్పలేదు కదా. ఇది kotthapalli waterfalls. ఈ వాటర్ ఫాల్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు జిల్లా కొత్తపల్లి అనే గ్రామంలో కొండల మధ్యలో ఈ kotthapalli waterfalls ఉందన్నమాట. ఈ వాటర్ ఫాల్స్ని చేరుకోవాలి అంటే వైజాగ్ నుంచి నూట అరవై కిలోమీటర్లు, Lambasingi నుంచి నలభై కిలోమీటర్లు, Paderu నుంచి ముప్పై కిలోమీటర్లు, అరకు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఈ వాటర్ ఫాల్స్ అయితే కనుక ఉంటుంది. అరకుకి వచ్చిన ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ చేస్తారు. మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి కూడా చాలా బాగుంటుంది, చుట్టూ ప్రకృతితో. ఈ అందమైన రహదారిలో మనం ప్రయాణిస్తూ మనం కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే కనుక చేరుకున్నాం. ఇక్కడ నుంచి సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి. ఇది కొత్తపల్లి అనే విలేజ్లో అయితే కనుక ఈ వాటర్ ఫాల్ అయితే కనుక ఉంది. ఇది కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనం కార్ పార్క్ చేస్తే థర్టీ రూపీస్, బైక్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వాటర్ ఫాల్స్ని మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాలి. అడల్ట్స్కి ఎయిటీ, చిల్డ్రన్స్కి ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. టికెట్ చెకింగ్ అయితే కనుక ఉంటుంది. టికెట్ చూపించి మనం లోపలికి అయితే వచ్చాం.
ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్లోనే welcome అని చెప్పి మొక్కలతో ఒక welcome బోర్డుని అయితే కనుక ఏర్పాటు చేశారు. చాలా బాగుంది ఈ థీము. నేను ఇదే ఫస్ట్ టైం ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి రావడం. ఒక మెమొరబుల్గా ఉంటుందన్న ఉద్దేశంతో నేను ఒక వీడియో అయితే తీసుకున్నాను. పదండి లోపలికి అయితే వెళ్దాం. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వాష్రూమ్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఈ వాటర్ ఫాల్స్ ఎక్కడా కూడా వాష్రూమ్స్ అనేవి ఉండవు, ఓన్లీ ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ కనిపించే ప్లేస్ అంతా కూడా మనకి ఫుడ్ స్టాల్స్, చిన్న చిన్న షాపులు అయితే కనుక ఉన్నాయి. వాటర్ బాటిల్స్, డ్రింక్ బాటిల్స్ అయితే కనుక మనం ఇక్కడ తీసుకోవచ్చు. పదండి ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే కనుక వెళదాం. ఇక్కడ నుంచి ఒక ఐదు స్టేర్లు కిందకైతే దిగాల్సి ఉంటుంది. కనిపిస్తుంది చూసారా, అదే వాటర్ ఫాల్స్ ఎంట్రన్స్ అన్నమాట. ఈ కనిపించే ఈ పంట కాలవే ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి ఆధారం. ఇంత చిన్న వాగు ఐదు లేయర్ల వాటర్ ఫాల్స్ని సృష్టించిందనమాట. మీకు నమ్మ నమ్మబుద్ధి కావట్లేదా? చూపిస్తాను పదండి. ఇదిగోండి ఇక్కడ చిన్న ఆర్చ్ కింద ఏర్పాటు చేశారు, I love Kothapalli waterfalls అని. ఇది అసలు ఎంట్రన్స్ వాటర్ ఫాల్స్ అన్నమాట. కనిపిస్తుందా ఫ్రెండ్స్? మీకు కనిపిస్తున్న ఈ వాగే ఈ kotthapalli waterfalls ఉద్భవించడానికి ముఖ్య కారణం. ఈ వాగు ఐదు లేయర్ల కొండపై నుంచి ఈ వాటర్ని ఫ్లో చేస్తుందన్నమాట. ఇక్కడ చాలా వ్యూ పాయింట్స్ ఉన్నాయి. ఒకసారి ఈ సౌండ్ వినండి. వాటర్ ఫ్లో సౌండ్ చూసారా ఎంత బాగా వినిపిస్తుందో. ఈరోజు వాటర్ చాలా ఎక్కువగా ఉంది. వర్షాకాలంలో దీని అందం మరింత పెరుగుతుంది. ఇలా ఈ వాటర్ ఈ కొండ కోనల్లోంచి కిందకైతే ప్రవహించి గోదావరి పరివాహక ప్రాంతంలో కలుస్తుందన్నమాట. మనం ఆ చివరి దాకా అయితే కనుక వెళ్ళాలి. పదండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ ఆర్చ్ దగ్గర నుంచి అలా మనం కిందకైతే వెళదాం.
ఒక చిన్న వాటర్ ధార ఎంత పెద్ద వాటర్ ఫాల్స్ కింద అయిపోయింది.
నేను ఒక స్టైర్ దిగేటప్పటికే నాకు ఆయాసం అయితే కనుక వచ్చేసింది. నాదొక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైనా పిల్లల్ని కానీ పెద్దవాళ్ళు కానీ తీసుకొచ్చినప్పుడు కొంచెం సేఫ్టీ అయితే తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. మనం కనిపిస్తుంది చూసారా, ఆ కింద దాకైతే కనుక మనం వెళ్ళాలి. అదే ఎండింగ్ కాదు, దాన్ని కూడా దాటి కిందకైతే వెళ్ళాల్సి ఉంటుంది. పదండి వెళ్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి ఒక లైక్ చేయండి. పదండి ఫ్రెండ్స్, కిందకైతే వెళ్దాం. అక్కడ వ్యూ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను.
అరకుకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వాటర్ ఫాల్స్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఇది ఫ్యామిలీతో తప్పకుండా ఈ ప్లేస్ని అయితే విజిట్ చేయాలి. అంత బాగుంటుంది ఈ ప్లేసు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఒక వాటర్ బాటిల్ క్యారీ చేసుకోండి. ఇక్కడ వాటర్ అయితే దొరకదు. మనం మెయిన్ ఎంట్రన్స్లో షాప్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడైతే కనుక మనం కొనుక్కోవాలి. ఇక్కడ ఎటువంటి వాటర్ అయితే కనుక మనకి దొరకదు. పదండి మనం కిందకైతే వెళదాం. ఇప్పుడు మనం మూడో స్టేర్ అంటే మూడో నెంబర్ వాటర్ ఫాల్ దగ్గర అయితే కనుక ఉన్నాం అనమాట. ఇది ఒక కొండపై నుంచి చాలా పెద్ద ధార కింద పడుతుంది. ఒకసారి ఈ వాటర్ ఫాల్ని చూడండి ఎంత బాగుందో. ఫొటోస్ దిగడానికి, చిన్న చిన్న ఫోటో షూట్స్ చేసుకోవడానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికంటే వెళ్ళడానికి మనకి వ్యూ పాయింట్స్ కింద చిన్న సరౌండింగ్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఫొటోస్ అయితే దిగండి. ఈ వాటర్ ఫ్లో చూడండి అసలు ఎంత బాగుందో. ఈ వాటర్ ఫాల్స్ని చూడడానికి ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా అయితే కనుక ఏర్పాటు చేశారు. ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ నుంచి ఈ వాటరు ఈ బ్రిడ్జ్ కింద నుంచి అవతల వైపు అయితే వెళ్తుంది. ఇక్కడ ఒక న్యాచురల్గా ఏర్పడిన స్విమ్మింగ్ పూల్లా ఉంది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఆ కింద దాకా వాటర్ ఫ్లో అయితే కనుక ఉంటుందన్నమాట. అక్కడ దాకా వెళ్ళి స్నానం చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇక్కడ లేడీస్ జెంట్స్ బట్టలు మార్చుకోవడానికి ఒక చిన్న వాష్రూమ్ లాగా ఏర్పాటు చేశారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోండి. మన లైఫ్ టైం అచీవ్మెంట్గా ఈ వాటర్ ఫాల్ అయితే కనుక ఉందన్నమాట. నేను చూసిన వాటర్ ఫాల్స్లలో ఒక మంచి వాటర్ ఫాల్ ఈ kotthapalli waterfalls అనమాట. నేను సరదాగా ఇంకా లోపలికైతే దిగాను ఆ వాటర్లోకి. ఆ ఫ్లో ఎలా ఉంది ఏంటి అనేది దగ్గర దాకా అయితే వెళ్ళి చూశాను నేను. వాటర్ మాత్రం చాలా చల్లగా ఉన్నాయి. ఇవి కొండ వాగు కాబట్టి కొండల్లోంచి ఈ వాటర్ ప్రవహిస్తుంది కాబట్టి చాలా న్యాచురల్గా చాలా క్లీన్గా ఈ వాటర్ అయితే కనుక ఉందన్నమాట. క్రిస్టల్ క్లియర్గా ఉంది ఈ వాటర్, చాలా చల్లగా ఉంది. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఫ్రెష్ అయితే అవ్వండి. మనసుకి ఎక్కడ లేని హాయి మీకు కలుగుతుంది. కానీ ఇటు వచ్చినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. ఎక్కడ పడితే అక్కడ నాచు పట్టేసి అయితే కనుక ఉంది. నేను చాలా జాగ్రత్తగా అయితే దిగాను.
చూసారా ఎంతమంది జనం వచ్చారో. వీకెండ్కి ఇలా ఫ్యామిలీతో ఇలాంటి ప్లేసెస్ని తప్పకుండా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ జనాల్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారనమాట. ఈ విషయం నాకు బాగా నచ్చింది. ఈ వాటర్ చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయో, నా కాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఈ కొండ కోనల్లో దాగి ఉన్న ఒక అద్భుతమైన ప్రదేశం ఈ kotthapalli waterfalls. రావడం కొంచెం కష్టమే అయినా వస్తే మాత్రం ఆ ఫీలే వేరేలా ఉంటుంది. తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి. నేను ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేసి నేనైతే ఇంకా తిరుగు ప్రయాణం అయ్యాను. మనం ఇప్పుడు పైకైతే వెళ్దాం. ఇక్కడ మనం చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న వాటర్ ఫాల్ కూడా ఉంది. చాలా బాగుంది ఈ వాటర్ ఫాల్. ఇది చూడండి, వలస వాటర్ ఫాల్స్లా కనిపిస్తుంది దూరం నుంచి చూడడానికి. ఇలాంటి కొండ కోణంలో ఈ వాటర్ ఫాల్స్ని చూస్తుంటే మనసుకు చాలా హాయిగా ఉంటుంది. తప్పకుండా ఇలాంటి ప్లేసెస్ని విజిట్ చేయండి. ఈ వాటర్ ఫాల్స్ నుంచి నేను బయటకు వచ్చాక బాగా అలిసిపోయి ఉన్నాను. ఇక్కడ ఒక స్టాల్ అయితే ఉంది. నేను ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ ఇచ్చా. దీని టేస్ట్ చాలా బాగుంది. బయటకు వచ్చాక ఇక్కడ చికెన్ చీకులు అయితే అమ్ముతున్నారు. మీరు వచ్చినప్పుడు ఈ చికెన్ని చూసి తీసుకోండి. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంది. నేను ఒక స్టిక్ అయితే తీసుకుని తిన్నాను. థర్టీ రూపీస్ ఛార్జ్ చేశారు స్టిక్కి. సో ఈ kotthapalli waterfalls గురించి మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నేచర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. వాటన్నిటిని చూసి ఎంజాయ్ చేయండి. మరో వారం కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Take care friends.